దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, జీవితం చాలా విలువైనది. విలువైన జీవితాన్ని దేవుడు మనకు ఇచ్చినప్పుడు ఈ జీవితాన్ని దేవునికి అంకితం చేసుకొని ఈ జీవితంలో జీవించే జీవితం దేవుని చిత్తానికి మనం లోబడి ఆ ప్రకారముగా మనం జీవించాలి. లేఖనాల్లోకి వెళ్ళి కొన్ని విషయాలను మనం చదువుకొని ధ్యానం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19వ వాక్యం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగురా? మీరు మీ సొత్తు కారు. కాబట్టి దీన్ని అనగా ఈ దేహమును సృజించిన ఒక సృష్టికర్త ఉన్నాడు. ఈ దేహానికి ఒక యజమానుడు ఉన్నాడు. ఈ దేహంలో మనలను ఆయన తన రూపంలో చెక్కుకున్నాడు. తన సౌందర్యం మనకిచ్చాడు, తన అందం మనకిచ్చినాడు, తన ఆత్మను మనకిచ్చినాడు. కనుక ఈ జీవితము అంటూ మనం జీవిస్తున్నాము అంటే అది ఆయన కృప అని మనం తలంచాలి. నేను ఆడిందే ఆట, నేను పాడిందే పాటగా మన జీవితం ఉండకూడదు. మీకు మరొక మాట మీకు చూపిస్తాను. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 4-5 వాక్యాలు నేను చదువుతూ ఉన్నా. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. మన మన ఘటములు అనగా మన శరీరములను పరిశుద్ధంగా జీవించుటకు మనం కాపాడుకోవాలి. ఇది దేవుని చిత్తం. శరీరం ఉంది కదా అని శరీరాన్ని కామాభిలాషకు అప్పగించకూడదు, పాపానికి అప్పగించకూడదు. శరీరములో ఇచ్చలు పుడతాయి, కోరికలు పుడతాయి, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఇవన్నీ పుడతాయి. దీనికి ఒక యజమానుడు, ఈ దేహానికి ఒక సృష్టికర్త, మనకు ఉన్నాడు అన్న సంగతి మర్చిపోకూడదు. ఎందుకు అంటే దేహముతో జరిగించిన ప్రతి క్రియను దేవుడు ఒక రోజున క్రీస్తు న్యాయపీఠం ఎదుట లెక్క అడగబోతున్నాడు. కనుక నేను ఆడిందే ఆట, నేను పాడిందే పాటగా నీ జీవితాన్ని అలవరుచుకొనకూడదు. పరిశుద్ధంగా ఈ ఘటము అనబడిన ఈ దేహాన్ని మనం కాపాడుకోవాలి. మీకు కీర్తన గ్రంథంలో 93వ కీర్తన 5వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. 93వ కీర్తన 5వ వాక్యాన్ని చదువుతున్నాను. నీ శాసనములు ఎన్నడూనూ తప్పిపోవు, యెహోవా, ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలం. పాపము అంటనీయకుండా ఈ దేహాన్ని పరిశుద్ధ దేవాలయంగా మనం కాపాడుకోవాలి. దేవుని ఆలయం పరిశుద్ధతకు అనుకూలం. దేవుడు ఈ దేహాన్ని దేవుని ఆలయంగా కాపాడుకోమని దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతుండగా ఆ విధంగా మనం జీవితాన్ని కొనసాగించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16-17 వాక్యాల్లో మనం చదువుతుండగా, మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయను. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. అందుకనే జీవితం చాలా విలువైంది అని ముందే చెప్పాను. ఆ వివరాలు ఎంత సవివరంగా మీకు లేఖనముల ఆధారంగా మీకు బోధిస్తూ ఉన్నాను. దేవుని ఆలయంగా ఈ దేహాన్ని నిర్మించుకున్నప్పుడు, దేవుని ఆత్మ మనలో ఉంటున్నప్పుడు అది దేవాలయంగాను పరిశుద్ధంగా ఉంటుంది. దేవాలయం అనబడిన ఈ దేహాన్ని ఎవడైనా పాడు చేస్తే నేను వాణ్ణి పాడు చేస్తానని దేవుడు సెలవిచ్చినాడు. ఒకవేళ నేను ఆడిందే ఆట, నేను పాడిందే పాట అని నీ ఇష్టానికి ఈ దేహాన్ని ఒకవేళ చెరుపుకున్నావు అనుకో, పాడు చేసుకున్నావు అనుకో, ఏం జరుగుద్ది? లూకా సువార్త 12వ అధ్యాయం 47వ వాక్యం, తన యజమాని చిత్తం ఎరిగియుండియు సిద్ధపడక అతని చిత్తం చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. ఈ దేహానికి యజమాడు ఉన్నాడని చెప్పాను. ఈ యజమాని చిత్తము దాసుడు అనబడిన మనం ఈ చిత్తాన్ని జరిగించాలి. ఏంటి ఈ శరీరంలో దేవుడు పెట్టిన చిత్తం? పరిశుద్ధంగా జీవించటం. ఏ రోజుకు ఆ రోజు ఈ దేహముతో జరిగించిన క్రియలు ఎలా ఉన్నాయో అని మనం పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి. నాలుగు మాట రాకమునిపే ఎరిగిన దేవుడు. మనం కూర్చుండుట లేచుట ఆయనకు తెలియను. మనము ఎక్కడ ఉన్నామో అనేది దేవుని కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఆయన కనుదృష్టికి మరుగుగా మనము జీవించలేం. ఆయనకు రహస్యమైన స్థలాలలో దాగగలిగిన వాడు ఎవడున్నాడని లేఖనం చెప్తుంది. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లారా, నేను ఒక రెండు ఉదాహరణలు చెప్తాను. అది ఏంటి అంటే, 2005వ సంవత్సరంలో జపాన్ దేశంలో వరల్డ్ మిస్ ఈవెంట్ జరిగింది. ప్రపంచంలో ఉన్న అందగత్యలంతా కూడా ఈ ఈవెంట్కు పాలు పంపులు పొందడానికి బయలుదేరారు. ఈ 2005వ జపాన్లో జరుగుతున్న వరల్డ్ మిస్ ఈవెంట్లో నేపాల్ నుండి కాఠ్మండ్లో నివసిస్తున్న ఒక యువతి బయలుదేరింది. ఆమెకు 18 సంవత్సరాలు. ఆమె పేరు నిషా ఘిమిరే. నిషా ఘిమిరే అనే ఆమె ఈ మిస్ వరల్డ్ అవార్డు ప్రపంచ అందగత్తెలలో ఈ 2005వ సంవత్సరంలో ఆమె అవార్డు సంపాదించింది. ఆమెకు అప్పుడు వయసు 18 ఏళ్ళు. ఈ అవార్డు వచ్చిన అనంతరం తన సౌందర్యాన్ని చూచుకొని, తన అందాన్ని చూచుకొని, శరీరములో కలిగే ఇచ్చలకు, పాప భూయిష్టమైన జీవితానికి తన అందాన్ని చెరుపుకుంది. వ్యర్థమైన సౌందర్యమైన ఆ అందము ఎన్ని పాపకార్యాలు చేయాలో అన్ని పాపకార్యాలు చేసి చివరికి ఎముకల గూడుగా మిగిలిపోయింది. చూడ్డానికి అసహ్యమేస్తుంది. ఒకప్పుడు అనేక మంది జీవితాలతో ఆటలాడుకుంది. అనేక మంది జీవితాలను, యవనస్తుల జీవితాలను నాశనం చేసింది. తన అందము వలన అనేక మంది జీవితాలకు సుఖం పంచుకుంది. చివరికి ఆమెకు ఎయిడ్స్ అండి అన్నట్టుగా ఎముకల గూడు చేత 2005లో ఉప్పొంగిన ఆమె అందానికి వచ్చిన ఆ జీవితాన్ని చూసి మురిసిపోయి 2021వ సంవత్సరానికి సెప్టెంబర్ మాసం 24వ తారీఖున ఆమె చనిపోయింది. అది ఒక 18 సంవత్సరాలు, అవార్డు వచ్చిన నాటి 18 సంవత్సరాలు. అక్కడి నుంచి 2024 వరకు 16 సంవత్సరాలు, అంటే 34 సంవత్సరాలలో ఆమె జీవితం ముగిసిపోయింది. చాలామంది అందాన్ని చూచి వారి జీవితాలను ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. దేవుడు అనుగ్రహించిన అందం అది. ఈ అందం ఒకవేళ దానితో నీ జీవితాన్ని చెలగాటమాడితే అందం మోసకరం, సౌందర్యం వ్యర్థము అన్న మాట లేఖనంలో ఉంది. మీకు ఒక సంగతి చెప్తాను ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 24వ వాక్యంలో, సుందరములైన మన అవయవములకు, బాగా వినండి, సుందరములైన మన అవయములకు ఎక్కువ సౌందర్యము అక్కర్లేదు అని ఉంది. దేవుడు మన అవయములను సుందరంగానే సృష్టించుకున్నాడు. మళ్ళీ దానికి డెకరేషన్ చేయవలసిన అవసరం లేదు, పొడుచుకోవలసిన అవసరం లేదు, దానికి మరి ఎక్కువగా సౌందర్యం చేయవలసిన అవసరం లేదు. ఏ అవయం ఎంత ఉండాలో, ఏ అవయం ఎలా ఉండాలో ఆయన తేటగా సౌందర్యం పెట్టాడు. కనుక నేటి అందగత్తెల జీవితాలలో నిషా ఘిమిరే అనే ఆమె జీవితం బహు భయంకరంగా 34 సంవత్సరాలకే ఆమె జీవితం అంధత్వంలోనికి వెళ్ళిపోయింది. దయచేసి యువతి యువకులు యవన కాలంలో దేవుని కాడి మోయుట దేవుని చిత్తం, దేవుని పరిచర్య చేయడం. యవన కాలంలో మనము ప్రభు కాడి మోయగలిగితే, ప్రభు పరిచర్య చేయగలిగితే మన జీవితం ధన్యకరంగా మారిపోతుంది. ప్రియులారా, మరొకరి సాక్ష్యాన్ని మీ ముందు పెడతాను. మన ఆంధ్రప్రదేశ్లోని భీమవరం అనే ప్రాంతంలో 2002లో అల్లరి అనే సినిమా ద్వారా వెండి తెరకు ఎక్కి అల్లరి సుభాషిణి అనే పేరు తెచ్చుకున్న ఆమె జీవితంలో విషాదమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఆమె రంగస్థల నటిగాను టెలివిజన్ నటిగా పేరుగాంచింది. ఆ తదుపరి ఆమె నటించిన నటన తీరు సినీ డైరెక్టర్ గారు చూచి ఆమెను అల్లరి అనే ఆ పిక్చర్లో తీసుకున్న తర్వాత వందలాది చిత్ర పరిశ్రమలో ఆమె పనిచేసి పేరు తెచ్చుకుంది. తన అందం ద్వారా వెండి తెర మీద ఆమె కనబడి అనేక మంది అభిమానులను సంపాదించుకుంది. ఆమె జీవితంలో ఏ కొరత కొదువ లేకుండగా ఆనందదాయకంగా జీవిస్తుంది. అప్పటి కాలపు ఫోటోలు చూస్తున్నప్పుడు నిజంగానే అనిపిస్తుంది, ఆమె చాలా అందము ద్వారా వెండి తెర మీద ఆమె నటించిన నటన తీరు, ఆ చిత్ర పరిశ్రమలో ఆమె మంచిగానే బతికింది. అయితే మనము అనుకున్నది ఒకటైతే జరిగేది మరొకటిగా జరుగుతుంది. ఆమె జీవితంలో క్యాన్సర్ అనే మహమ్మారి ప్రవేశించింది. అందచందాలతో అనేకులను ఆకర్షించిన అల్లరి సుభాషిణి యొక్క జీవితం ఒకరోజు బస్టాండ్లో ఆమె కూర్చున్న ఆ తీరును కెమెరాకు ఆమె దొరికింది. అది చూసిన వారు, అయ్యయ్యో ఈమె ఇలా ఎందుకు తయారైంది, లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. గవర్నమెంట్ వారు కూడా, ఆనాటి గవర్నమెంట్ వారు కూడా ఆమెకు సహాయపడ్డారు. చాలామంది దాతలు కూడా ఆమెకు సహాయపడ్డారు. అవేవి తిరిగి ఆమెకు అందాన్ని ఇవ్వలేదు. రోజు రోజుకు ఆమె శరీరం క్షీణించిపోతూ శరీరము ఎలా ఉందో ఒకసారి ఆ ఫోటోలో మీరు చూచినప్పుడు అప్పటి అల్లరి సుభాషిణి ఇప్పుడు అలా లేదు. కారణం ఏమిటంటే ఆమెకు వచ్చిన అనారోగ్య పరిస్థితి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, అందచందాలు శాశ్వతము కావు. చాలామంది అందాన్ని చూచి జీవితాలను కట్టుకుంటారు. కావలసింది మనిషిలో ఉన్న మంచితనం కావాలి. అందం లేకపోయినా మంచితనం ఉండాలి. భార్య భర్తల దాంపత్య జీవితంలో అందచందాలు పనికిరావు ప్రియులారా. అందచందాలే మీరు ఒకవేళ నా భార్య అందగత్తిగా ఉండాలి, నా భర్త అందగాడుగా ఉండాలని అలా మీ జీవితాన్ని కట్టుకుంటే ఒక ముగ్గురు నలుగురు ఒకవేళ మీరు పిల్లలకి జన్మనిస్తే ఆ సౌందర్యము పెళ్లినాటికి ఉన్న ఆ సౌందర్యం కనబడదు. ఒక బిడ్డ తల్లికే ఆ సౌందర్యం కనబడదు. ఇద్దరు బిడ్డల తల్లికి ఆ సౌందర్యం అసలు ఉండదు.
దయచేసి అందచందాలతో జీవితాలు కట్టుకోకండి. పరిశుద్ధంగా ఈ దేహాన్ని దేవుని చిత్తానికి జీవించుటకు కాపాడుకోండి. ఆనాడు పరిశుద్ధులు ఏం చేశారంటే, శరీరములో పుట్టే ఇచ్చలను, శరీరములో పుట్టే శరీర ఆశలను సిలువలో వాటిని చంపారు. కనుక ఈరోజు ఈ శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాల్సిన బాధ్యత దేవుడు మనకిచ్చినాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం మొదటి వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. అక్కడ ఏముందో చూద్దాం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనల్ని పవిత్రులుగా చేసుకుందాం. శరీరానికి ఆత్మకు కలిగిన కల్మషం. దయచేసి ప్రియులారా, ఆత్మను అనేక రీతులుగా పాడు చేసుకుంటున్నారు. శరీరాన్ని ఇహలోక మాలిన్యముతో మురికి చేసుకుంటున్నారు. దేవుని చిత్తం ఏమిటి? ఈ మంటి ఘటములు అనబడిన ఈ దేహాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవడమే, దేవాలయంగా ఈ దేహాన్ని మలుచుకోవడమే. అలా ఉండడానికి మనం ప్రభువు సన్నిధిని గడపాలి. శరీరానికి ఆత్మకు విరోధం పుడుతుంది, వైరం పుడుతుంది. ఆత్మ పరిశుద్ధంగా జీవించమని ఒత్తిడి చేస్తూ ఉంటుంది. శరీరమేమో లోకాశలకు ఈడుస్తుంటుంది. ఆత్మ శరీర క్రియలను చంపితేనే మనం పరిశుద్ధంగా జీవించగలుగుతాం. కనుక ఈ అంత్య దినాలలో, ప్రభు రాబోతున్న ఈ దినాలలో మనం ఎలా జీవించాలి? పరిశుద్ధమైన పావురం వలె నిష్కపటంగా, పాముల వలె వివేకంగా జీవించమని ప్రభువు చెప్పినాడు. పరిశుద్ధంగా కాపాడుకుందాం ప్రియులారా. దేహముతో జరిగించిన క్రియలకు క్రీస్తు న్యాయపీఠం ఎదుట లెక్క చెప్పవలసి ఉంది. ఈ దేహం పరిశుద్ధంగా ఉండాలి. ఎవరు చూడడం లేదు అనుకోకు. చీకటిలోకి వెళ్ళి చీకటి కార్యాలు చేయొద్దు. యెషయా గ్రంథంలో మీకు ఒక వాక్యాన్ని నేను చదివి వినిపిస్తాను ప్రియులారా. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 15వ వాక్యాన్ని నేను చదువుతున్నా. తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోపల వాటిని మరుగు చేయ చూచువారికి శ్రమ. మమ్మను ఎవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియను అనుకొని చీకటిలో తన క్రియలు జరిగించువానికి శ్రమ. అయ్యో మీరెంత మూర్ఖులు అని ఉంది ప్రియులారా. కనుక మమ్మను ఎవరు చూస్తున్నారు, మా పని ఎవరికి తెలియను అనుకొని చీకటిలో తమ కార్యములు తమ క్రియలు జరిగిస్తున్నారు. దేవుని వాక్యం ఇలా చెప్తుంది ప్రియులారా. యిర్మీయా గ్రంథంలో 23వ అధ్యాయం 24వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడు ఎవడైనా కలడా? నేను భూమి ఆకాశముల అందంతట ఉన్నవాడను కానా? ఇది యెహోవా వాక్కు. కనుక దేవుడు మనకిచ్చిన శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. ప్రతిరోజు క్రీస్తు రక్తంలో కడగబడుతూ, మన మనస్సాక్షి శుద్ధి చేయబడుతూ, ప్రభు సన్నిధిలో మనం పరిశుద్ధులంగా ప్రతిరోజు ఆయన సన్నిధిని మనం గడపవలసి ఉంది. నరులను ఆయన యథార్థవంతులుగా పుట్టించినాడు. కానీ నరులు వారి వారి తంత్రములను బట్టి కల్పించుకొని పాడైపోతూ ఉన్నారు. కనుక ఈరోజు సజీవులలో నిలిచి ఉన్న నీ జీవితం, నా జీవితం ఆయన ఎదుట నిరపరాధులుగా, నిర్దోషులుగా, పరిశుద్ధులుగా నిలబెట్టుకోవడానికి ఆయన సిలువలోకెళ్ళి ఆయన రక్తము కార్చి తన ప్రాణమును క్రయధనముగా చెల్లించి మహిమైన సంఘంలో పరిశుద్ధుల స్వాస్థ్యంలోకి మనం చేర్చుకున్నాడు. ప్రభువు రాకడ వరకు ఆయన సంఘంలో పరిశుద్ధుల స్వాస్థ్యములో, తేజో నివాసుల స్వాస్థ్యములో, పరిశుద్ధుల స్వాస్థ్యములో మనం పరిశుద్ధంగా జీవించాలి. ఆ పరిశుద్ధతను మనం కాపాడుకోవడానికి ప్రతిరోజు దేవుని సన్నిధికి రావాలి. పరిశుద్ధాత్మకు మన జీవితాన్ని అప్పగించాలి. ఇద్దరు సాక్ష్యాలు మీ ముందు పెట్టాను. అయితే మీ జీవితం ఎలా ఉంది ఒకసారి ఆలోచన చేసుకొని, దేవా నీవు మమ్మల్ని చూచుచున్న దేవుడు, నీకు మరుగైనది ఏమీ లేదని మనము ఆయనకు అప్పగించుకొని ఆయన ఎదుట మనం పరిశుద్ధంగా జీవించడానికి ప్రయాసపడదాం. జీవితం అంటూ ఉంటే, బ్రతుకంటూ ఉంటే ప్రభు మహిమ కొరకు జీవితం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. Thank you.